హిందూ పురాణాల ప్రకారం ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఇక ముక్కోటి ఏకాదశి అంటే మహా పవిత్రమైన రోజని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఈ ఏడాది ముక్కోటి ఏకాదశి జనవరి పదవ తేదీ వచ్చింది. ఆ రోజున ముక్కోటి దేవతలు కలిసి శ్రీమన్నారాయణ్ణి దర్శించుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. మధు కైటవులు అనే రాక్షసులకు విష్ణుమూర్తి ఉత్తర ద్వార దర్శనం కల్పించి ముక్తిని ప్రసాదించాడు. అందుకే ఆ రోజు ఉత్తర ద్వార ముఖంగా స్వామిని దర్శించుకుని ఉపవాస దీక్షను పాటిస్తారు. ముక్కోటి ఏకాదశి జనవరి పది రోజున ఎందుకు ఉపవాసం ఉండాలో తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసమున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. పుష్యమాసం శుక్లపక్షం ఏకాదశి రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. అదే రోజు మురాసురుడు అనే రాక్షసుడిని శ్రీమన్నారాయణుడు సంహరించారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజున కేవలం తులసి నీళ్లే స్వీకరిస్తారు. ఆ రోజున భక్తులంతా ఉత్తర ద్వార ముఖంగా స్వామిని దర్శించుకుని ఉపవాస దీక్షను పాటిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి ముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు ముక్కోటి ఏకాదశి. ముర అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువుని శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశిస్తాడు. అక్కడ విక్రమిస్తున్న విష్ణువు ముర అనే రాక్షసుని సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతసించి తనలో నుంచి ఉద్భవించిన శక్తికి ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. విష్ణువు వరమివ్వడంతో ఏకాదశి ఇలా అడుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను సంహరించాలని ఆమె కోరింది. దాంతో విష్ణువు ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసమున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ముర అంటే తామసిక రాజసిక గుణాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసముంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయకుండా తరువాత రోజు చేయడం వలన నాలుకకు భోజనం రుచి తెలుస్తుంది. అలాగే ఇదే రోజున గీతోపదేశం జరిగింది కాబట్టి భగవద్గీతను కూడా దానం చేస్తారు.